హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనైతే ఇప్పుడు దాకా డ్యూటీకి వెళ్ళొచ్చి ఇప్పుడు వంట చేస్తున్నా ఫ్రెండ్స్. మా బాబు మూడు గంటలకు డ్యూటీకి వెళ్తారు, ఆయనకు బాక్స్ పెట్టాలి. అన్నం తినే టైం కూడా లేదు ఫ్రెండ్స్. ఇగో టీ తాగుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి చూడండి టూ థర్టీన్ అవుతుంది. తినే టైం కూడా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వంట చేయాలి, ఆయనకు బాక్స్ కట్టి త్రీ థర్టీ వరకే ఆయనకు అన్నీ రెడీ చేసి పంపించాలి ఫ్రెండ్స్. చూడండి, తినడానికి కూడా టైం లేకుండా అయిపోతుంది. చికెన్ ఫ్రెండ్స్, ఇగో చికెన్ చికెన్ చేసి బాక్స్ కట్టాలి ఇవాళ మా బాబుకి. ఆయన ఇప్పుడు త్రీ థర్టీకి బాక్స్ తీసుకొని వెళ్తే నైట్ టెన్ లెవెన్ వరకు అప్పుడు ఆయనకు కొంచెం టైం దొరికినప్పుడు అప్పుడు అన్నం తినేస్తాడు. ఆయన వరంగల్ వెళ్తారు డ్యూటీకి. డోర్ డోర్ సర్వే తిరిగి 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 కాళ్ళన్నీ నొప్పులు వచ్చి మళ్ళీ అన్నం కూడా తినలేదు, వంట చేస్తున్నా ఫ్రెండ్స్. కొంతమంది జనాలు అయితే నా మీద పడే ఏడుస్తున్నారు, పని లేదు ఏం లేదు ఏం పని లేదు ఏం లేదు ఏమైనా ఫోన్ అయినా ఫోన్ అయినా వీడియోలైనా అంటుండ్రు ఫ్రెండ్స్. మరి ఏం చేద్దాం, మా ఆయన కొంచెం హెల్ప్ ఉంటుంది. ఎప్పటికో ఎప్పుడో ఒక కొన్ని రోజుల వరకు ఏదో మనీ మనీ కోసమైనా డబ్బుల కోసం డబ్బుల కోసమే కష్టపడుతున్నాను నేను. మరి మా ఆయన ఒక్కడు చేస్తే మేము ఇంట్లో అందరం కూర్చొని తింటున్నాం. నేను అటు ఆ డ్యూటీ చేసుకొని వచ్చి ఏదో వీడియోలు తీసుకుంటున్నా. డబ్బులు వచ్చేదాకా టైం పడుతుంది, వచ్చేదాకా వెయిట్ చేస్తాం. ఏ కష్టం చేసినా ఏదో ఒకటి హెల్ప్ అవుతుంది మాకనే కదా. ఖాళీగా తిని కూర్చుంటే బాధ, నేను తప్పు పని చేస్తే నాకు బాధ. నీ తప్పు చేస్తలేను, నేను తిని ఖాళీగా కూర్చుంటున్నాను. ఏదో ఇంట్లో పని చేసుకొని బయట చిన్న జాబ్ చేసుకొని వచ్చి నేను వీడియోలు టైం ఉన్నప్పుడు తీసుకుంటున్నాను అంతే. ఎవరినైతే ఏమి ఇబ్బంది పెడతలేను. నేను ఎవరు చూడలేక అబ్బాయి ఈ వీడియోలు అనే అంత అసహ్యమైన వీడియోలు అయితే పెడతలేను. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమంది అలా మాట్లాడుతున్నారు, నాకు బాగా నన్ను ఏంటంటే కించపరిచినట్టు మాట్లాడుతున్నారు. మాట్లాడని ఇంకా మాట్లాడని అనే నేను ముందుకు మీ అందరి సపోర్ట్ వల్ల ముందుకు వెళ్ళాలి వెళ్తా అనే నమ్మకం నాకు గట్టిగా ఉంది ఫ్రెండ్స్. నన్ను ఇట్లనే సపోర్ట్ చేసి నన్ను ఆదరించండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇగో అన్నం కూడా వేడి అన్నం కూడా అయింది ఫ్రెండ్స్, చికెన్ కూర కూడా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బాక్స్ పెట్టాలి ఇక. అన్నము ప్లేట్లో వేసి అది కొంచెం చల్లగా అయినాక బాక్స్లో పెట్టాలి. ఇక దింపేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక అన్నం చల్లగా వేస్తున్నా, ఎందుకంటే ఈ వేడి వేడి అన్నం బాక్స్లో పెట్టినామంటే ఆవిరంతా ఇక అడుగుతుంది, నీరు నీరు అయ్యి అన్నం తినాలనిపించదు. మళ్ళీ ఆ నైట్ తింటాడు కదా, చికెన్ కూడా వేడి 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 ఉంటుంది కదా, అది కూడా చల్లగా వేసి బాక్స్లో వేసి పెట్టాను. ఇది చల్లగా అయినాక బాక్స్లలో పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, టైం త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. ఇక నేను లేపాలి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా త్రీ థర్టీ వరకు అయితే ఆయనకు బాక్స్ రెడీ చేసేటట్టు అయితే రావాలి ఫ్రెండ్స్. రోజు ఇదే అవుతుంది, బయట సర్వేకి పోయి రావడం రొటీన్. ఈయనకు బాక్స్ వండి ఈయనకు అన్ని చేయడం ఇదే అవుతుంది ఫ్రెండ్స్. ఈయనైతే అయితేనైతే అసలు కష్టం ఎక్కడున్నా. ఇప్పుడు వరకు అయితే అట్లా నడిపిస్తున్నా. ఇక పెట్టాలి బాక్స్లో పెడుతున్నా ఫ్రెండ్స్. కొంచెమే పెట్టమంటారు, ఎక్కువ వద్దంటారు. అట్లా చేసి చిన్న బాక్స్లలో అయినా మళ్ళీ ఇంతే పెట్టు. చిన్న బాక్స్ కాబట్టి రెండు బాక్సులలో అన్నం పెట్టేస్తాను. ఇంకా కవర్లో పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి బాక్స్ అని ఇంకా ఆ బ్యాగ్లో పెట్టుకుంటాను, అంత ఆయిల్ అవుతుందని.
చూడండి ఫ్రెండ్స్, బాక్స్ అయితే కట్టేసిన బాబుకి. ఈ బ్యాగ్లో పెట్టేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక బాక్స్ కట్టి మళ్ళీ బ్యాగ్లో పెట్టాలి. ఇది నా రొటీన్ లైఫ్, రోజు నేను చేసే పని ఫ్రెండ్స్. డ్యూటీకి పోయి రావడం, మళ్ళీ ఈ టైం వరకు ఆయనకి బాక్స్ రెడీ చేయడం, ఆయన డ్యూటీకి పంపించడం, మా అబ్బాయిని. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.